Thank you sir, thank you so much. I request everyone to be here. We have Q and A with media. మిమ్మల్ని అందరినీ వేదిక మీదే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you once again Anil Ravipudi garu, Sai Rajesh garu, Sahu garu, Prashanth Varma garu. And once again congratulations for winning national award. We have a Q and A with media. మీ అందరినీ వేదిక మీదే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Manchu Laxmi మ్యామ్ అండ్ వేదిక గారు, ఫరియా అబ్దుల్లా గారు, సందీప్ కిషన్ గారు and Partho Banerjee and Brinda Prasad ma'am, please stay back here. On చేయండి. అవుతుందా?
Check.
Check. ఇదిగోండి ఇదిగోండి వస్తుంది. Group picture.
Lakshmi madam.
One second Venkat garu, one second. ఒక్క గ్రూప్ పిక్చర్. సందీప్ గారు, Brinda ma'am, Lakshmi ma'am. Okay okay yeah Venkat garu continue.
Madam, good evening. SIIMA అవార్డ్స్లో మీ యొక్క పెర్ఫార్మెన్స్ ఏమి ఉండబోతుంది, ఏంటి ఈసారి?
పర్ఫార్మెన్సా? సైమా స్టార్ట్ చేసిందే నేనండి. ఫస్ట్ హోస్ట్ చేసింది నేను. మూడు సంవత్సరాలు చేశాను ఇప్పటి వరకు. నాకెందుకు సైమా ఇంకా ఎక్కువ ఇష్టం అంటే, టీచ్ ఫర్ చేంజ్కి వాళ్ళు, మేము పదకొండు సంవత్సరాలుగా నేను టీచ్ ఫర్ చేంజ్ నడుపుతున్నాను. విష్ణుకి, బృందాకి నేను దాని వెనకాల ఎంత పని చేస్తానో తెలుసు. సో లాస్ట్ ఫ్యూ ఇయర్స్గా సైమాకి అఫీషియల్ ఎన్జిఓ టీచ్ ఫర్ చేంజ్గా ఉన్నింది. So they not only support actors, but the N G Os that the actors are part of also. So నేను I really feel like one of the team members of SIIMA. So నన్ను ఏం చేయమంటే అది చేయడానికి రెడీ నేను, అడగడం ఆలస్యం.
ఈ అవార్డ్స్ ఎక్కువ దుబాయ్, అవుట్ ఆఫ్ కంట్రీస్లో చేస్తున్నారు, మన దగ్గర తక్కువ, ఎందుకని అసలుకి?
మన దగ్గర చాలా చేస్తున్నాం, అది బృందా మాట్లాడాలి.
పేరే అదే కదండి, South Indian International Movie Awards. That's what it is. It's carrying South Indian cinema to the global platforms. It's carrying the soul of South everywhere. So which is why the the essence is to happen outside of India.
Actually చెప్పాలంటే మన రెండు తెలుగు రాష్ట్రాలని ఒక మంచి హబ్గా తయారు చేయాలని చూస్తుంది ఇండ్రి- మన ప్రభుత్వాలు. ఇలాంటి ఇక్కడ చేస్తే ఇంకా ఎక్కువ హైదరాబాద్, ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాలు ఇంకా ఇదయ్యేది కదా.
ఇది అన్ని రాష్ట్రాలు, అన్ని సౌత్ రాష్ట్రాలు కలిపి చేయటం కాబట్టి ఇండియా ఇండియా కాకుండా అవుట్ సైడ్ చేస్తున్నాం.
ఓ, అది కరెక్టే మేడం. నేనది ఇక్కడ చేస్తే ఇంకా హైదరాబాద్ IT hub ఎలా ఉందో ఇండస్ట్రీకి ఇంకా ఎక్కువ ఇది ఉండేది కదా.
But the name itself is South Indian International.
కాదండి, కాన్సెప్టే ఈ దీని ఏంటంటే ప్రాపర్టీ అబ్రాడ్లో చేయడం.
ఎస్, కరెక్టే.
మళ్ళీ బై the way హైదరాబాద్లో ఒకసారి చేసాం కూడా,
హైదరాబాద్ ఎప్పుడో ఒకసారి చేశారు అంతే.
ఒకసారి చేసామండి. సో బట్.
అంటే అంటే ఇక్కడ గవర్నమెంట్లు ఏం చేయలేవు, హెల్ప్ చేయట్లేదా రికమెండ్ చేసి? ఇప్పుడు అన్నారు కదా. ఆ.
ఏమండి, మేము సినిమాలు చేసుకుంటున్నాం. ఐఫాన్ ఎప్పుడైనా వెళ్ళి మీరు బాంబేలో చేయొచ్చని అక్కడ అడిగారా? ఒక మన మన అనేది మనల్ని మర్చిపోతూ ఉంటే, ఒక తెలుగు అనే ఒక లాంగ్వేజ్ నుంచి అన్ని సౌత్ లాంగ్వేజెస్ని కలుపుకట్టుగా ఒక సెలబ్రేషన్ లాగా చేస్తున్నాం. ఫిల్మ్ఫేర్ జరుగుతుంది, చాలా అవార్డ్స్ ఇక్కడ ఇండియాలో జరుగుతున్నాయి. మనల్ని ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో సాటి చెప్పేటట్టు ఎవరున్నారు? సో ఆ సెలబ్రేషన్ చూడండి. మనం ఎంత ఏం చేసుకున్నా, మనం హై నేను ఇప్పుడు బాంబేలో ఉంటున్నాను, మీరు ఇక్కడ ఎన్ని చేసినా ఒక రీజనల్గానే ఆగిపోతుంది ఇక్కడ. ఓ, నేను టీచ్ ఫర్ చేంజ్ చేసినప్పుడు కూడా బాంబే రండి, బాంబే రండి అంటారు, ఎందుకంటే అక్కడ నేషనల్ మీడియా ఉంటుంది అని. మనం మన తెలుగు వాళ్ళు తీసుకెళ్ళి ఇంకో దేశంలో చేయడం మామూలు విషయం కాదండి. ఆ, దుబాయ్లో, సౌదీ అరేబియాలో, మనం ఆ, అబుదాబీలో, సింగపూర్లో ఇలాంటి ప్లేసెస్లో చేయడం అసలు మామూలు విషయం ఈజీ కాదు. సో దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ సెలబ్రేట్ చేసుకోవాలి మనం. సో మీరు కూడా వెరీ గుడ్ గోయింగ్ ఇంటర్నేషనల్ అని రాసుకోండి మీ పేపర్లో.
ఇంకొక
నెక్స్ట్ క్వశ్చన్. మీరే నాలుగైదు అడిగేశారు.
ఇంకొక వచ్చిన ఒకే ఒకే క్వశ్చన్.
ఓవర్ లేదు, అయిపోయింది. నెక్స్ట్
Next.
ఏ యాక్చువల్ కాదు మేడం, ఇందాక అరవింద్ గారు అన్నారు ఎవరు కుంపటి వారితే మన దగ్గర ఇండస్ట్రీ ఎందుకు స్పందించలేకపోతుంది, ఎందుకంటే మనకి ఏడు నేషనల్ అవార్డు వచ్చాయి ఈసారి, మనం ముందు చేయకుందే మీరు చెప్పాలి అది, లేదంటే మన
నెక్స్ట్ నాలుగు అడిగారండి మీరు. Next question. Thank you. Next question.
కొంచెం సైమా గురించి అడిగితే బాగుంటుంది questions.
సైమన్.
Keep it specific to SIIMA. Yes. Okay.